Praise the Lord. ఆత్మీయులకు కష్టాలు వస్తాయా? వస్తాయండి. ఆత్మీయులకు కష్టాలు, నిందలు, అవమానాలు, బాధలు, శ్రమలు అన్నీ వస్తాయి. కానీ వాటన్నిటిలో నుండి మనం మన నిరీక్షణను, మన విశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోకూడదు. మనం ఎప్పుడూ కూడా దేవుని మీద విశ్వాసం ఉంచుకోవాలి. మనకి ఎంత శ్రమ రాని, ఎంత కష్టం వచ్చినా నా దేవుడు నన్ను విడిచిపెట్టేవాడు కాదు, నా దేవుడు నన్ను చేయి పట్టుకుని నడిపించేవాడని మనం విశ్వాసం కలిగి జీవించాలి. అలాగే మనం అన్ని శ్రమల గుండా వెళ్తున్నప్పుడు మన ఇరుగు పొరుగు వారు మనల్ని చూసి అంటారు, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు కదా, మీరు ఆత్మీయులు కదా, మీకు కూడా కష్టాలు వచ్చినాయా, మీ దేవుడు మేము మీకు కష్టం రాకుండా చేయలేడా, మీరు ప్రార్థన చేస్తున్నారు కదా, ప్రతి వారం చర్చికి వెళ్ళిపోతారు, అయినా మీకు కష్టాలు వచ్చినాయా అని ఇరుగు పొరుగు వారు మనల్ని అపహాసిస్తారు. అప్పుడు మనం వాళ్ళ మాటలను పట్టుకుని, వాళ్ళ మాటలను లక్ష్య పెట్టి మనం దేవుణ్ణి దూషించకూడదు. దేవుని వాక్యాన్ని మనం చేత పట్టుకుని దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. మనకి ఒక్కటే విశ్వాసం ఉండాలి, నా దేవుడు నాకు శోధన తెచ్చాడు అంటే శోధించ శోధించబడిన తరువాత సువర్ణం వలె మారతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం అట్టి నిరీక్షణ కలిగి ఉండాలి. అంతేకాని ఇరుగు పొరుగు వాళ్ళు అలా అన్నారు, ఇలా అన్నారు, వాళ్ళు అలాగే అంటారు. మనం బాధతో ఉంటే, మనం కష్టంతో ఉంటే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. మనం ఏం చేస్తాం, మనకి కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏమొచ్చినా సరే మనం మొట్టమొదటిగా వెళ్ళి మన పక్కోళ్ళకి చెప్తాం, ఇరుగు పొరుగు వాళ్ళకి అలా ఉంది, ఇలా ఉంది, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఆ బాధ వచ్చింది అని చెప్తాం. అప్పుడు వాళ్ళు ఏమంటారు, పోన్లే వీడికి బాగా వచ్చిందిలే, మన ముందు ఏదో మనకి చెప్తారు. కానీ మనం వెళ్ళిపోయిన తర్వాత ఏమంటారు, వీడికి ఇలాగే అవ్వాలే, వీడికి ఇలా బాగా జరిగిందిలే అని అనుకుంటారు. అంతేకాని మనల్ని మనస్ఫూర్తిగా ఓదార్చేది, ఆదరించేది దేవుని వాక్యం మాత్రమే. దేవుడు ఒక్కడే మనల్ని, ఆయన ప్రేమ స్వరూపే కాబట్టి మనల్ని ప్రేమించే దేవుడు ఆయన ఒక్కడే. కాబట్టి మనం ఎంత బాధలో ఎంత శ్రమలో ఉన్నా కూడా మనం ప్రార్థన చేయాలి. అప్పుడు మనం ఎప్పుడైతే ప్రార్థన ద్వారా దేవునితో మాట్లాడతామో వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడడం మొదలు పెడతాడు. అలాగే యోబు ఆత్మీయుడు, పరిశుద్ధుడు. కానీ యోబు జీవితంలో శ్రమలు రాలేదా, కష్టాలు రాలేదా, శోధనలు రాలేదా? వచ్చినాయి. యోబు తనకున్న ఆస్తిని అంతటినీ పోగొట్టుకున్నాడు. అలాగే తన బిడ్డలు పోయారు. అలాగే తనకి ఆరోగ్యము కోల్పోయాడు. కానీ సమస్తమును కోల్పోయినా తనకున్న విశ్వాసాన్ని మాత్రం కోల్పోలేదు. దేవుని మీద ఉన్న భక్తిని కోల్పోలేదు. యోబు ఎంత విశ్వాసపరుడో చూసారా? తనకి అంత విశ్వాసం ఎలా వచ్చిందంటారు? దేవుని వాక్యం ద్వారా వచ్చింది. కాబట్టి యోబు భక్తుడు ఇక్కడ అంటాడు, యోబు పద్ పదమూడవ అధ్యాయము పదిహేనో వచనంలో, ఇదిగో ఆయన నన్ను చంపినను, నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను అని. ఇక్కడ యోబు అంటున్నాడు చూసారా, యోబుని చంపినా కూడానంట దేవుడి కోసమే చూస్తాడంట. ఎంత విశ్వాసం! ఇలా మనం ఉండగలుగుతున్నామా? ఈ రోజుల్లో మనం ఏమనుకుంటాం, దేవుడు మన దగ్గర నుంచి ఒకటి తీసుకుంటే చాలు, ఇంకా మొట్టమొదటిగా మనం చేసే పని ఏంటి? చర్చి మానేస్తాం, ప్రార్థన చేయడం మానేస్తాం, దేవునికి దూరం అయిపోతాం. కానీ మనకు అక్కడ మనం గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, అప్పుడు మన శోధన ఇంకా రెట్టింపు అవుతుంది తప్ప మనకి ఏమీ తగ్గదు. అప్పుడు దేవుణ్ణి మనం కోపం తెచ్చేవారిగా ఉంటాం. అది మనం గ్రహించుకోవాలి. అలాగే మళ్ళీ యోబు భక్తుడికి యోబు రెండో అధ్యాయము రెండో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి చదివినట్లయితే, అతడు ఒళ్ళు గోక్కొనుటకై చిల్లపెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకుందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. అక్కడ చూసారా, యోబు తన భార్య అంటుంది, చివరికి తన భార్య అంటుంది, దేవుణ్ణి దూషించి నువ్వు మరణము కమ్ము అంటుంది. అక్కడ చివరికి తన భార్యను కూ భార్య కూడా యోబుని దూషించింది. ఇరుగు పొరుగు వాళ్ళు అంటే పోనీ దూషిస్తున్నారు, అపహాసిస్తున్నారు అంటే అది వేరు. ఇంట్లో ఉన్న తన భార్యే తనని దూషిస్తుందంటే ఇంకా యోబు ఇంకెంత బాధలో, శ్రమకి ఇంకెంత కష్టం పడి ఉంటాడు ఒకసారి ఆలోచించండి. అలాగే అప్పుడు యోబు ఒక్కటే మాట అంటున్నాడు, నువ్వు మూర్ఖురాలు మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నావు, ఇప్పుడు మనం మేలును అనుభవించడానికే తగదా, కీడును అనుభవించడానికి తగదా అని అంటున్నాడు. ఇప్పుడు దేవుడు మనకి ఎన్నో మేలులు చేశాడు. ఆ అన్ని మేలుల్ని కూడా మనం ఎంతో సంతోషంగా అనుభవించాం. కానీ ఇప్పుడు మనకి శ్రమ వచ్చింది. మరి ఆ శ్రమని ఎందుకు మనం సంతోషంగా అనుభవించలేకపోతున్నాము? దావీదు భక్తుడు ఇలా అంటాడు, శ్రమలు నాకు మేలాయను అని. మనం కూడా మన శ్రమల్లో ఉన్నప్పుడు మన శ్రమలన్నిటినీ బట్టి మనం మేలుగా ఎంచుకోవాలి. అంటే దేవుడు మనకి ఏదో ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు అని మనం అనుకోవాలి తప్ప దేవుణ్ణి మనం దూషించేవారిగా ఉండకూడదు, దేవుడి మీద సనిగేవారిగా మనం ఉండకూడదు. అలాగే సాతాను యొక్క పన్నాగం ఎలా ఉంటుందంటే, దేవుడు అన్నీ చేస్తే వీళ్ళు దేవుణ్ణి స్తుతింతారు, దేవుడు ఏమి చేయకపోతే వీళ్ళు దేవుణ్ణి దూషించడం మొదలు పెడతారని సాతాను యొక్క అభిప్రాయం. కాబట్టి ఇక్కడ యోబు సాతాన్ని గెలిపించాడా, దేవుణ్ణి గెలిపించాడా? దేవుణ్ణే గెలిపించాడు. కాబట్టి మనకు కూడా శోధనలు వచ్చినప్పుడు మనం చాలా సులువుగా దేవుణ్ణి, నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను కదా, దేవుడు ఏంటి నా ప్రార్థన వినట్లేదా, నా ప్రార్థన ఆలకించట్లేదా, దేవుడు నాకు ఏంటి సమాధానం చే ఇవ్వట్లేదు, ఇరుగు పొరుగు వారు అందరికీ కూడా జరుగుతుంది మంచి, మనకేంటి, మనం ప్రార్థన చేస్తున్నాం, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం, మనకి ఏంటి ఇలా జరుగుతుంది అని మనం అనుకుంటాం. అక్కడ దేవుణ్ణి మనం దూషించేస్తాం. కానీ దేవుణ్ణి మనం దూషించకూడదు. దేవుడు మనల్ని ఒక సువర్ణం వలె ఉంచుతాడు. మన శోధనలన్నిటినీ కూడా ఆయన తప్పించి విడిపించి మనకి మేలుని చేస్తాడు. కాబట్టి మనకి శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఏదొచ్చినా దేవునికి మనం ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడే, ప్రార్థన ద్వారానే మనం దేన్నైనా సరే పొందుకోగలుగుతాం. అప్పుడే దేవుని విజయాన్ని మనం చూడగలుగుతాం. అంతే. అలాగే మోషే జీవితంలో కూడా శోధన వచ్చింది. ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు నుంచి తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు? నీళ్ళు కావాలని, అలాగే వాళ్ళు తినడానికి మాంసం కావాలని మోషేని ఇంకా మోషే మీద సనగడం మొదలుపెట్టారు వాళ్ళు. అలాగే మోషేని ఇంకా విసిగించేశారు. అప్పుడు మోషే ఏం చేశాడు? వీళ్ళు విసిగి వీళ్ళు విసిగించేస్తున్నారు కదా అని దేవుడి మీద విసుక్కున్నాడా? దేవుడి మీద సనుక్కున్నాడా మోషే? లేదు. దేవుడు మోషేకి సమస్య వచ్చినప్పుడు దేవుణ్ణి స్తుతించాడు. స్తుతించినప్పుడు మోషే ఏం చేశాడు? ఆ ప్రార్థన విని మోషే సమస్యకు సమాధానాన్ని అనుగ్రహించాడు. అలాగే మన జీవితంలో కూడా సమస్యలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? దేవుణ్ణి చూడాలి. దేవుణ్ణి వెదికేవారిగా మనం ఉండాలి. అంతేకాని ఈ లోకస్తుల్ని వెతికేవారిగా నాకు ఎవరు సాయం చేస్తారు, నాకు ఎవరు చూస్తారు, నాకు ఈ శోధనలు వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది అని మనం అనుకోకూడదు. దేవుడికి మనం మొర్రపెట్టినప్పుడు దేవుడే మనకి సహాయాన్ని అందజేస్తాడు. కాబట్టి మనం అందరం కూడా ఇలాంటి నిరీక్షణ కలిగి ఉండాలి. ఇలాంటి విశ్వాసాన్ని ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. మనం ఎప్పుడు కూడా దేవుని యందు విశ్వాసమే మన జీవితాన్ని మేలులు చూసే విధంగా మారుస్తుంది. ఆమేన్.